హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explore with Veda. ఈ రోజు అయితే నేను శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ సోలో పర్ఫార్మెన్స్ అనమాట. అన్న లేడు పక్కన. సో అన్న అయితే బాగా బిజీ ఉన్నారండి. ఎందుకంటే ఒక సర్ప్రైజ్ అయితే ఉంది. లైక్ మన మన ఛానల్లోనే ఇంకా తొందరలో మీకు అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకందరికీ కూడా ఉపయోగపడే పనిలో అయితే ఉన్నారన్న. సో ఈ రోజు ఏంటంటే గైస్, శ్రీ లక్ష్మీ సారీ సెంటర్లో లైక్ మనకు త్రీ పీసెస్ సెట్స్ లో కానివ్వండి, టాప్స్ లో కానివ్వండి, the best collection అనమాట. బెస్ట్ కలెక్షన్ ఎప్పుడు కూడా ఉండే ఉంటుంది. అయితే ప్రైజెస్ లో కూడా ప్రీవియస్ తో కంపేర్ చేసుకుంటే ఇంకా కూడా ఇంకా కూడా చాలా వరకు బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ తీసుకోవడం జరిగింది. చాలా వరకు లైక్ స్టూడెంట్స్ కావచ్చు, కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి, నెక్స్ట్ స్టూడెంట్స్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, డైలీ వేర్ పర్పస్ లో డ్రెస్సెస్ కావాలనుకున్నట్లయితే బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ మనకు దొరుకుతాయి లక్ష్మీ సారీ సెంటర్ లో. సో అడ్రస్ తెలుసుకుందాం బిఫోర్ గోయింగ్ టు వీడియో. ఏంటంటే మనకు శ్రీనివాస్ నగర్ లో అయితే ఉంటుంది, అనంతపూర్లో A P S A P S R T C bus stand వెనకాల మనకు. సో పెద్దమ్మగుడి temple, Reliance mall near by అయితే శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ అయితే ఉంటుంది. ఇది అయితే పంక్ పక్కగా ప్రతి ఒక్కరికి కూడా నోటెడ్ అయిపోయింది. బట్ కాకపోతే ఇక్కడ ఏంటి అంటే కొత్తగా ఎవరన్నా చూస్తున్నారేమో వాళ్ళకు కూడా ఒకసారి ఇంటర్ మన లక్ష్మీ సారీ సెంటర్ అడ్రస్ చెప్పాలనే ఉద్దేశంతో మెన్షన్ చేస్తున్నా. అంతకు మించి ఏం లేదు, నైన్టీ నైన్ పర్సెంట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఓకేనా, ఇక్కడ మెయిన్ ఏంటంటే ఒక two hundred rupees one fifty rupees నుంచి కూడా మనం షాపింగ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకు డైలీ వేర్ బేసిస్ లో టాప్స్ అనేది చాలా రీజనబుల్ ప్రైసెస్ దొరుకుతున్నాయండి. సో చాలా మంది ఎక్కువ ఎక్కువ మేము పెట్టలేము, అయినా ట్రెండ్ ఫాలో అవ్వాలి అండ్ బెస్ట్ కలెక్షన్స్ మేము వేసుకోవాలి అలా అని చెప్పేసి మనం మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువ ఎక్కువ పెట్టి మనం షాపింగ్ చేయలేము అని అనుకున్న వాళ్ళు ninety nine percent middle class వాళ్ళే ఉంటారు అందరికీ కూడా. బట్ అందరికీ కూడా ఉపయోగపడే ధరలు, అలాగే మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మంచి ట్రెండీ కలెక్షన్స్, ట్రెండీ కలర్స్ మీరు వేసుకోవాలనుకుంటే లక్ష్మీ సారీ సెంటర్ అయితే విజిట్ అవ్వాల్సిందే ఒక్కసారి అయితే. సో ఈ రోజు వచ్చిన స్టాక్ అంతా కూడా మీకు వన్ బై వన్ చెప్తానండి. అన్ని కూడా ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను. సో that ఏంటంటే మీకు షాపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సెలక్షన్ చేసి స్టార్ట్ అయిపోదామండి. ఇక అడ్రస్ ఎవరో తెలియకపోయినా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, కనుక్కునేసేయండి. ఏడు వందల యాభై రూపాయలు అండి త్రీ పీసెస్ సెట్స్ అనమాట. ఏడు వందల యాభై రూపాయలు చూడండి, త్రీ పీసెస్ సెట్ లో ఏడు వందల యాభై రూపాయలు చూడండి. ఇందాక చెప్పాను కదా, చాలా budget friendly and working womens కి, టీచర్స్ కి, లేకపోతే ఇకపోతే కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఒక్కసారిగా మనం షాపింగ్ చేయాలంటే ఇంట్లో వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చారనుకోండి స్టూడెంట్స్ కి, దాంట్లో ఏం చేస్తాం, బెస్ట్ కలెక్షన్ తెచ్చుకోవాలని చూస్తాం. అది దుప్పటా కొనుక్కోవాలి, టాప్ కొనుక్కోవాలి, దానికి మ్యాచింగ్ దొరకదు, ఇవన్నీ ఇబ్బందులు పడే బదులు ఎం సైజ్ నుంచి, ఇంతకుముందు ఎం సైజ్ లేకపోయాను అనమాట లక్ష్మీ సారీ సెంటర్ లో, ఇప్పుడు ఎం సైజ్ కూడా తీసుకురావడం జరిగింది. సో that ఏంటంటే పిల్లలకైతే లైక్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కి, స్కూల్ పిల్లలకైతే చాలా యూజ్ అవుతుందండి. త్రీ పీసెస్ సెట్స్ అనమాట. సో ఈ విధంగా రేయాన్ ప్రింట్ లో మనకు రేయాన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా మనకు మైకా ప్రింట్ తో వచ్చేస్తుంది. అలాగే చూడండి, మనకి ఇంత బడ్జెట్ లో ఇస్తూనే ఇక్కడ చూడండి యోక్ పార్ట్ అయితే ఎంత చక్కగా డిజైన్ చేశారు మీరు చూడండి, మొత్తం ఉందా వైట్ పర్ల్స్ తో. అలాగే ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి. సో మీకు ఒక్కసారి చూస్తే ఇదేంటంటే వాష్ అయ్యి వాష్ చేసే కొద్దీ కూడా ఇంకా ఈ ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇంకా థిక్ అవుతుంది అనమాట. ఆ విధంగా అయితే ఉంటుందండి. సో స్ట్రైట్ కట్ టాప్ అనమాట ఇది. సో ఇలా అయితే ఇచ్చేసారండి. సో ఎం నుంచి టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. లాస్ట్ టైం ఎం సైజెస్ లేవండి, లైక్ టెన్త్ క్లాస్ కానీ లేకపోతే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కానీ ఇబ్బంది పడ్డారు. అలా కాకుండా ఎం సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బాటమ్ కూడా సో మీకు యాక్చువల్లీ ఈ బడ్జెట్ లో మీకు అయితే ప్లెయిన్ వస్తుందండి. ఎక్కడైనా తీసుకోండి, ఈ బడ్జెట్ లో డ్రెస్ కావాలంటే ప్లెయిన్ అయితే వస్తుంది. కానీ ఇది కూడా మీకు ప్రింటెడ్ లో ఇవ్వడం జరిగింది అన్నట్లు. ఇంకా చక్కగా మంచి ప్రింటెడ్ లో సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ కలర్ కూడా మంచిగా onion pink onion pink colour అనమాట. అందరికి కూడా మ్యాచ్ అయిపోతుంది, ఇక్కడ కూడా డౌట్ పడే అవసరం లేదనమాట. ఆనియన్ పింక్ ప్రతి ఒక్కరికి కూడా సూపర్ సూపర్ సూట్ అవుతుందండి. అండ్ దుప్పటా కూడా మీకు చూసుకుంటే ఈ విధంగా ఇచ్చారనమాట. మొత్తం ప్లెయిన్ కాకుండా ఒక లైక్ ఒక జెరీ వీవింగ్ తో ఒక జెరీ థ్రెడ్ లాగా గోల్డ్ థ్రెడ్ లాగా వచ్చేసి ఇలా మధ్య లెంత్ కూడా చూడండి. సో టూ సైడ్ వేసుకున్న వన్ సైడ్ వేసుకున్నా సరిపోయే విధంగా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో దీంట్లో మీకు బోల్డ్ అండ్ కలర్ చార్ట్ ఉంది, డిజైన్స్ మారుతుంటే వన్ బై వన్ అయితే చూపిస్తానండి, ఓకేనా? సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో బ్యూటిఫుల్ డిజైన్ చూడండి, మొత్తం అంతా ఫ్లోరల్ లో అనమాట. మొత్తం అంతా చక్కగా ఈ విధంగా అయితే వచ్చేసింది, స్ట్రైట్ కట్. సో మన ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా ఈ విధంగా. సో ఎడ్జెస్ లో మనకు లైక్ ఈ విధంగా మనకు ఇదేదో లేస్ అంటారు, కరెక్ట్ గుర్తు రావట్లేదు నాకు, చాలా బాగుంటుంది ఇది. అయితే చూడండి ఫినిషింగ్ చూడండి ఒకసారి, ఏ లైన్ కటింగ్ ఇలా వస్తుంది మన స్ట్రైట్ కట్ లో, చాలా బాగుంటుంది. రేయన్ ఫ్యాబ్రిక్ అండి, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. వైన్ కలర్ పైన పింక్ ఫ్లవర్స్ తో కాబట్టి చాలా రిచ్ లుక్ అయితే ఉంది. సో బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, దుప్పటా చూడండి మంచిగా వచ్చేసింది. దీంట్లో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూస్తున్న కలర్ ఒకటి, ఇది ఒకటి. బట్ సైజెస్ మాత్రం ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉంటాయండి. పక్కా సెవెన్ ఫిఫ్టీ ఫిక్స్డ్ రేట్ అండి, ఇందులో ఏమాత్రం బార్గెన్ లేదు, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి చూడండి. సో ఇది కూడా సూపర్ సూపర్ రిచ్ లుక్ అయితే ఉందండి. సో సెమీ పార్టీ వేర్ కూడా మనం యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ఫ్లోర్ పైన అగైన్ మనం మళ్ళీ ఈ ఫ్లోరల్ డిజైన్ పైన అగైన్ మనకి మనకి చూడండి ఈ విధంగా మైకా వర్క్ రావడం వల్ల గోల్డ్ అనేది ఇక్కడ టచ్ అవుతుంది అన్నట్లు. గోల్డ్ కలర్ అనేది చాలా డిఫరెంట్ గా, అలాగే మీకు లైక్ సెమీ పార్టీ వేసి కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్, మీ స్లీవ్స్ కూడా అటాచ్ చేసుకునే అవసరం లేదు. రెడీ టు వేరు, తీసుకొని వెళ్ళడం వేసేసుకోవడం అంతే అండి. లెంత్ కూడా చక్కగా మనకు మంచి లెంత్ అయితే వచ్చేస్తుంది చూడండి, ఈ విధంగా అయితే ఉంది టాప్. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ అనమాట. లైక్ నెక్స్ట్ ఐటమ్ లో ఈ ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ దుప్పట, సో దీనికి వచ్చేసి ప్యాంట్ అనమాట. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉందండి, ఒకసారి చూడండి. ఈ ఫ్లవర్స్ అయితే చేంజ్ అవుతుందండి ఈ విధంగా. మొత్తం ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఇలా చూడండి మొత్తం ఫోర్ కలర్స్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇందులో వచ్చేటప్పటికి నేను ఇందాక చెప్పినట్లే ఎం నుంచి టూ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. ఇప్పటి వరకు మంచి డార్క్ కలర్స్ చూపించాను అండ్ అలాగే అవి కూడా సూపర్ బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇంకా కూడా మనకు మంచి బ్రైట్ గా ఉండాలి, ఇంకా కొంచెం మంచిగా ఉండాలి, అంటే అన్ని ఫేస్ లైక్ ఏంటంటే అన్ని కలర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి అని చెప్పేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చేసాయి అన్నట్లుగా. ఇది కూడా మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లోనే. టాప్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందండి. అండ్ బాటమ్ దుప్పటా ఇలా అనమాట. ఇంక అసలు కాస్ట్ కానీ క్వాలిటీ కానీ మీకు చెక్ చేసే అవసరమే లేదండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, వీటిలో ప్రింట్స్ కానివ్వండి, కలర్స్ కానీ మీకు చూపించేస్తున్నానండి. ఇక్కడ చూడండి, అండ్ మొబైల్ అన్న అయితే ఈ పాటికి మీకు ఫుల్గా చెక్ చేసి చూపించేవాడు. టక్ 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 అని చూడండి, ఇలా అయితే ఉన్నాయండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో గైస్, బాగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట ఇప్పుడు. సో యంగ్స్టర్స్ అందరూ కూడా ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ విత్ దుప్పటా అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు. దీనిపైన మనకు యాంకిల్ లెంత్ లెగిన్ అయితే వేసుకున్నట్లయితే చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో అందుకే ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఈ విధంగా మనకు సూపర్ సూపర్ ఫ్యాబ్రిక్ లో ఉన్న ఫ్రాక్ అన్నమాట ఇది. సో లాంగ్ లెంత్ లో ఉన్న డ్రెస్ అన్నట్లు. ఇంకా ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ తో హైలైట్ చేశారు. త్రీ బై ఫోర్ స్లీవ్స్ అండి. ఒకసారి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇది కాటన్ మిక్స్ వస్తుందండి. సో ఇలా ఉందన్నమాట. సో స్లీవ్స్ దగ్గర కూడా మనకు సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చేసింది, మైకా ప్రింట్. సో లెంత్ చూడండి ఒక్కసారి. సో మనకు లెంత్ చూసుకుంటే ఇలా అనమాట. అంబ్రెల్లా వచ్చేసి ఈ విధంగా లెంత్. సో ఇది టూ పీసెస్ సెట్ అనమాట. లాంగ్ ఫ్రాక్, అలాగే మనకు దుప్పట అయితే వస్తుంది అన్నట్లు ఇంకా. సో మనకు దీనిపైన చాలా మంది యంగ్స్టర్స్ అయితే ఇప్పుడు యాంకిల్ అయితే వేస్తున్నారు. ఇంకొంతమంది బేసిక్ గా మన దగ్గర మ్యాచింగ్ దొరికిపోతుంది కాబట్టి ఏదో లైట్ బేబీ పింక్ షేడ్ వేసామంటే లెగిన్ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో దొరుకుతుందండి. దీంట్లో కూడా మనకు త్రీ లైక్ సింగిల్ కలర్ అయితే ఉంది ఈ పీస్ వచ్చేటప్పటికి. టూ ఎక్స్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు ఇవి సైజెస్ అనమాట. సో సేమ్ కలర్ లో సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. So super super fine quality, అలాగే దుప్పటా సెట్ అయితే వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి ఇది వచ్చేటప్పటికి. సో గైస్, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి ఆలియా కట్ నడుస్తుంది, బట్ కానీ ఇప్పటి వరకు అయితే క్రేజెస్ తగ్గట్లేదు. ఎందుకంటే లుక్ వైజ్ కంఫర్ట్ గా చాలా బాగుంటుందండి ఇది. సో ఈవెన్ ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా వేసుకున్నా కూడా చాలా చక్కగా కుదురుతుంది అనమాట ఈ ఆలియా కట్ అనేది, ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది. సో మనకి ఈ విధంగా చూడండి, ఆలియా కట్ ఫ్రాక్ ఫ్యాబ్రిక్ రయన్ దాంట్లో అనమాట. ఈ విధంగా లెంత్ చూడండి ఒకసారి, ఫుల్ లెంత్ లో. సో ఓన్లీ ఆరు వందల రూపాయలు అండి. సో మీకు ఇందాక లాస్ట్ టైం మనం చూసినట్లయితే ఆలియా నైరా రెండు మిక్స్ అవుతూ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఫుల్ లెంత్ గోల్డ్ అయితే వచ్చేసాయండి. గోల్డ్ ఐటమ్ వచ్చేసి మనకి ఆలియా కట్ వచ్చేస్తుంది. సో ఇది ప్రింట్ కూడా చూడండి, చక్కగా డిఫరెంట్ గా అయితే ఉంటుంది అన్నట్టు. ఇంకా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి చూడండి అనమాట. కలర్స్ ప్రతిదీ కూడా చాలా మంచి కలర్స్ అనమాట. లైక్ ఇది చూసుకున్నట్టయితే నేవీ బ్లూ ఉంది, అలాగే గ్రీన్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇందాక చూస్తున్నాం కదా ఆలియాలోనే మీకు ఏంటంటే ప్రింట్ చేంజ్ అవుతుంది. ఆలియాలోనే మీకు ఫ్యాబ్రిక్ యాజ్ సేమ్ అయితే ఉంటుందండి, బట్ ప్రింట్ అయితే డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఇది ఇది యాక్చువల్లీ మీకు కొంచెం సెల్ఫ్ లోన్ వచ్చేస్తుంది అనమాట. వీవింగ్ అంతా మొత్తం క్లాత్ లోన్ వచ్చేసింది, అంతా ప్రింట్ పోయేదైతే ఏమి ఉండదు. ఒకసారి చూడండి, బాగా ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రావడం వల్ల చూడడానికి కూడా లుక్ అనేది సూపర్ సూపర్ గా ఉంటది అన్నట్లు. ఇంకా మనకి గోల్ కూడా చూడండి, చక్కగా లాంగ్ ఫ్రాక్ లాగా. దీనిపైకి మనం ఇందాక చెప్పినట్లు యాంకిల్ లెంత్ ప్యాంట్స్ అయితే చాలా బాగా సూట్ అవుతాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఆలియాలోనే అన్నట్లు. ఇంకా three by four sleeves. So yoke part మనకి ఆలియా కటింగ్ మొత్తం అంతా కూడా థ్రెడ్ అలాగే సీక్వెన్స్ ఇచ్చేసి హైలైట్ చేశారండి. సో ఇక క్వాలిటీ కానీ కాస్ట్ కానీ మనం నారాయణ షాప్ లో ఉన్నాము అంటే ఖచ్చితంగా రీజనబుల్ గానే ఉంటుంది, అందరూ కూడా కొనే విధంగానే ఉంటుంది అన్నట్లు. ఇంకా సో ఎంత పడతాయి మనకి? సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో వస్తాయండి. చూసారు కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇంకా ఇది దీనిపైన బార్గెన్ అయితే లేదండి. మీకు ఇక్కడ పనిచేసే ఎంప్లాయ్ అడిగినా ఒకే రేటే ఉంటుంది, ఓనర్ అడిగినా ఒకే రేటే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్పడం అలాగే కూడా ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే వీటిలో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇలా. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అనమాట ఆలియా కట్ నైరా కట్ రెండు ఉండాలి మనకు టాప్ లో. సో రెండు ఉంటేనే మనకు మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది అనుకున్న వాళ్ళకైతే ఇలాంటి టాప్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూడండి ఆలియా కట్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకు మైకా ప్రింట్ అనమాట, రేయన్ ఫ్యాబ్రిక్ పైన. రేయన్ కూడా మీకు తెలుసు. సో డిపెండ్స్ ఆన్ రేయన్ తీసుకునే క్వాలిటీని బట్టి కూడా క్లాత్ అనేది మనకు తెలుస్తుంది అన్నట్లు. ఇంకా ఇక్కడ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది ఒక్కసారి చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకు రేయన్ మనకు వచ్చేసి నైరా కట్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ సో మొత్తం అంతా కూడా మనకు లేస్ వర్క్ లైక్ మొత్తం అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది నైరా కట్ లో కూడా. లెంత్ వచ్చేటప్పటికి హెవీ లెంత్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా చూడండి ఫుల్ లెంత్ దాదాపు ఫార్టీ ఫోర్ లెంత్ వరకు అయితే ఉంటుంది. సో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇది ఆరు వందల యాభై రూపాయలు అండి. సో దీనిలో సూపర్ కలర్ అయితే ఉంది, ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇంకొకటి మంచి కలర్ ఉంది, మన అందరికీ కూడా ఆడవాళ్ళకి ఇష్టమైన కలర్ అనమాట ఇది. ఎందుకంటే పింక్ అంటే అందరికీ ఇష్టం. ఎన్ని పింక్స్ ఉన్నా మన దగ్గర మళ్ళీ పింక్ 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 అని అనుకుంటుంటాము. సో చూడండి వావ్ ఎంత బ్రైట్ గా ఉంటుందంటే ఇది. ఇక్కడ చూడండి ఈ కలర్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి ఆరు వందల రూపాయలు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి, ఒక రేంజ్ లో అయితే ఉన్నాయి. అన్ని కూడా నచ్చేస్తాయి అనమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి షేర్ చేసుకుంటారు. ఆ విధంగా అయితే ఉన్నాయండి బ్యూటిఫుల్ కలర్స్. సో మనకు ఇక్కడ వైట్ థీమ్ తో మనం ప్యాంట్ వేసుకుంటే చాలా బాగుంటది. కలర్ చూడండి మంచిగా ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తుంటే మనకు ఆ పైన వచ్చేటప్పుడు యోక్ పార్ట్ లో ఈ విధంగా రియల్ మిర్రర్ అనమాట. చూడండి రియల్ మిర్రర్. సో మనకి కుచ్చుకోవడం కూడా ఏమి ఉండదు అనమాట. సో మనకి థ్రెడ్ రియల్ మిర్రర్ వరకు ఫ్రిల్స్ వచ్చేసాయి అనమాట. ఫ్రిల్స్ వచ్చేసాయి మనకి ఇంటి దగ్గర. అలాగే నైరా కట్ ఇచ్చి హైలైట్ చేశారండి. నైరా కట్ లో కూడా మనకు కంప్లీట్ గా టూ లైన్స్ లో సింగిల్ ఏదో అలా ఇచ్చేసి కాకుండా ఫుల్ గా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు. ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా అగైన్ మనకు forty two forty four length అయితే వస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ అన్ని ఒక్కొక్కటి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ చూడండి ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. ఎక్సెల్ టూ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎక్సెల్ అంటే మనం ఆల్మోస్ట్ ఎల్ సైజ్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. సో మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ ఇంట్లో ఎంతమంది అంటే అంతమంది ఒక యూనిఫామ్ లాగా ఒకే స్టైల్లో వేయాలనుకున్న వాళ్ళు తోటికోడలు కానీ అక్క చెల్లెలు కానీ అన్ని తీసుకెళ్ళిపోవడం చక్కగా ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఆరు వందల రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. కొద్దిగా క్రేప్ అలా టచ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో కొద్దిగా షైనీ షైనీగా చాలా బాగుంది, ఒకసారి చూడండి. సో ఇదంతా కూడా షైనీ లాగా ఉందన్నమాట. మల్టిపుల్ కలర్స్ ఇలా డిజైన్ చేశారు. సో ఇక్కడ మీరు చూసుకుంటే నైరా కట్ అనమాట. పైన అంతా ఇందాక చూసినట్టే ఫ్రిల్స్, అలాగే మనకి యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ సీక్వెన్స్ హైలైట్ చేశారు. Six fifty rupees range, X L two X L రెండు సైజెస్ అవైలబిలిటీలోనే. కలర్స్ కూడా చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుంది. యాక్చువల్లీ ఇది మీకు సైజ్ చెప్తానండి. అన్ సైజెస్ రావడము మనం టూ ఎక్స్ఎల్ తీసుకుంటే కూడా సరిపోకపోవడం అలా ఏముండదు. టూ ఎక్స్ఎల్ చూడండి పక్కా మనకు సైజెస్ అయితే ఉంటాయండి. చూడండి పక్కా ఉంటాయి. ఒకవేళ మీరు ఏదైనా సింక్ అవుతుంది ఇంకా మనకు ఒక ఫ్రీగా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు టూ ఎక్స్ఎల్ వాళ్ళు ఎక్స్ఎల్ వాళ్ళు టూ ఎక్స్ఎల్ తీసుకోండి, ఇంకా బెటర్ గా ఉంటుంది అంటే ఇంకా. ఇకపోతే మీకు ఇక్కడ చూడండి మొత్తం నైరాకి ప్రతి దానికి కూడా ఈ విధంగా వచ్చేస్తుంది అన్నట్లు. ఓన్లీ ఆరు వందల రూపాయలు మాత్రమేనండి ఈ ఐటమ్ కూడా. సో దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కలర్స్ వచ్చేటప్పటికి చూడండి, సో ప్రింట్స్ మారుతుంటాయి, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి. డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. సో సీక్వెన్స్ కూడా దీనికి ఒకలాగా ఉంది, దీనికి ఒకలాగా, ఇలా చూడండి ప్రతి ఐటమ్ కి కూడా చాలా చాలా వేరియేషన్ అయితే ఉంటుంది అన్నట్లుగా. ఒకటి చూసి ఒకటి చూసి సరిపోతుంది ఇది ఇంతే ఉన్నాయి అనే దానికి లేదు. ఎన్ని కలెక్షన్ చూసాను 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 ఉన్నాయంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంబంధమే లేకుండా మీరు చూసుకుంటే క్యాటలాగ్ ఒకసారి చూడండి, ఈ విధంగా అవుతుంది. లెంత్ కానివ్వండి, లుక్ కానివ్వండి, ఎంత బాగుంటుంది. ఒకసారి వేసుకుంటే కానీ ఏది తెలియదు మనకి, ఇలా చూడడం కంటే వేసుకుని చూస్తే తెలుస్తుంది. ఒకసారి వచ్చి చూడండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ, లైక్ పిల్లల కోసం షాపింగ్ చేయాలన్నా, మీకు షాపింగ్ చేయాలనుకున్నా కూడా ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటే హ్యాపీగా రెండు మూడు టాపులు తీసుకెళ్ళిపోవచ్చు మన దగ్గరకు వచ్చామంటే అన్నట్టు. ఇంకా బట్ ఈ ఐటమ్ వచ్చేటప్పుడు ఆరు వందల యాభై రూపాయలు, ఓకేనా. నెక్స్ట్ ఇంకా కూడా బెస్ట్ బెస్ట్ కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంట వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. కాకపోతే సో మనకు ఒక మంచి హోటల్కి అయితే వాళ్ళ సిగ్నేచర్ డిష్ ఎలా ఉంటుందో, మన శ్రీలక్ష్మి సారీ సెంటర్కి వచ్చాక ఎస్ఆర్ బ్రాండ్ లేకుండా మనం ఎస్ఆర్ బ్రాండ్ లో టాప్ తీసుకోకుండా మీరు వెళ్ళలేరు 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 కూడా. సో మీకు ఎస్ఆర్ లో అనమాట సూపర్ సూపర్ గోల్డ్ లో ఉన్న టాప్ అండి ఇది. సో యాక్చువల్లీ ఏంటంటే చాలా మంది అన్నారు ఎస్ఆర్ లో కొంచెం కలర్ షేడ్ వస్తుంది అని చెప్పేసి నాకు చాలా మంది కూడా చెప్పారు. బట్ కాకపోతే నేను అడిగాను అనమాట తర్వాత అన్న ఇలా ఉంటుందా అని. బట్ ఇందులో ఒరిజినల్ ఎస్ఆర్ బ్రాండ్ అనేది ఒకటి ఉంటుందండి. సో ఈ లేబుల్ ఈ ఎస్ఆర్ బ్రాండ్ అన్న దగ్గర మాత్రమే దొరుకుతుంది. బట్ ఇది ఏంటంటే మీకు ఎలాంటి దీంట్లో కంప్లైంట్స్ కూడా ఏం లేదు, కలర్ షేడ్ కానివ్వండి మీకు ఎక్కడ ఇబ్బంది లేదు. దీంట్లో మీకు డూప్లికేట్ కాపీస్ అలా వచ్చినప్పుడు ఆ వచ్చిన ప్రాబ్లం వల్ల దీనికి అలా చెప్తారు అంతే. ఇది ఒక క్లారిఫికేషన్ నా సైడ్ నుంచి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుంది అంటే, నేను ఊరికనే కాదు అన్న చెప్పడం అనే కాదు, కానీ టచ్ చేస్తేనే నాకు నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, స్మూత్ గా భలే ఉంటది. సో ఓన్లీ ఈ వచ్చేసి ప్రజెంట్ ఈ ఐటమ్ లో టూ ఎక్స్ఎల్ లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ టూ ఎక్స్ఎల్, మన ఎక్స్ఎల్ వరకు కూడా మనము కన్వర్ట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు అనమాట ఏదైనా లూజ్ ఉన్నట్లయితే. టూ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబిలిటీలో. దీంట్లో కలర్ చూద్దాం. లాంగ్ టాప్ ఒకసారి చూడండి, మైకా ప్రింట్ తో సూపర్ సూపర్ గా అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఉంది చూడండి, కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూసారా, ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే టూ ఎక్స్ఎల్ సైజ్ లో మనకు ఇంత గ్రాండ్ టాప్ చూడండి. నాకైతే బాగా నచ్చేస్తుందండి. ఇంకొక సైజ్ తీసుకోవాలి వచ్చేసి నెక్స్ట్ నేనే తీసుకోవాలనిపిస్తుంది నాకైతే కన్నా. సూపర్ గా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కసారి చూడండి ఒకసారి, సూపర్ సూపర్ అండి. సో ఇదైతే ప్రజెంట్ ఈ రోజు వచ్చిన స్టాక్ అండి. ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. బట్ నాకు టైం అడ్జస్ట్ కావట్లేదు, ఎండలు ఎక్కువ అవడం వల్ల మీకు అప్డేట్ అనేది కొంచెం స్లోగా ఇస్తున్నాను. సో రెగ్యులర్ గా ఇకపైతే ఉంటాయి. సో చేద్దాం అన్నట్లు ఇంకా చేయాలంటే మీ అందరు సపోర్ట్ ఉండాలి కంపల్సరీ మనకు. అలాగే అన్న కూడా లక్ష్మీ సారీస్ అంటే మంచి సపోర్ట్ చేయండి. ఇలానే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా తక్కువ బడ్జెట్ లో మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. ఇప్పుడు అదే పనిలో ఉన్నాడు, అందుకే వెళ్ళాడు అనమాట ఈరోజు వీడియోలో. సో ఇదనమాట ఇవాళ వీడియో. మీకు ఏడు వందల యాభై రూపాయల నుంచి కూడా మీకు త్రీ పీసెస్ సెట్స్ చూపించాను. ఐదు వందల యాభై రూపాయలు S R brand two X L size చూపించాను. అలాగే ఆరు వందల రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు Naira cut, Alia cut, different different colours చూపించాను అన్నట్లు. ఇంకా ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎం సైజ్ లో లేవని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఎం సైజ్ లో కూడా ఇప్పుడు రావడం జరిగింది, వచ్చి షాప్ చేసేసుకోండి. సో ఇంకొకసారి చెప్తున్నా, అలా సాయన లైక్ అనంతపూర్లోని శ్రీనివాస్ నగర్ లో అయితే లక్ష్మీ శారీ సెంటర్ అయితే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చి ఉంటాను, మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే రేపు మా దగ్గరికి వచ్చి ఫోన్ చేయండి. షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి ఉదయం నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు అవైలబిలిటీలో ఉంటారు, గుర్తుంచుకోండి. Thank you so much అండి. రాష్ట్రం చూసిన ఒక్కరికి కూడా మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye bye.